హలో అన్నా, అన్నా కాళహస్తి చంద్రారెడ్డినా. ఈరోజు రెండో రోజు వేస్తా ఉన్నాను చూడండి పొగ.
So hi guys, welcome to my YouTube channel guys. So నేను మీ నాగరాజ్ అన్నమాట, ఓకేనా. సో ఈరోజు వచ్చేసి గొర్రెలు అన్ని పొరకలలో వచ్చినాయి, ఎందుకంటే ఎండ చితక బాస్తుంది, మొత్తం దుమ్దా అనమాట, మొత్తం చెమటలు అయితే కారుతున్నాయి, ఓకేనా. సో ఏంది మొత్తం ఎర్ర ఎర్ర గొర్రె కానొస్తున్నాయి అని మీరు అనుకుంటవచ్చు. ఏంటంటే ఇది టుడే కొన్నాము, అంటే ఈరోజు కొన్నాము వీటిని పొద్దుగల. సో ఎట్లా కొన్నామంటే జతకు 21,000 అయితే పడ్డాయి. సో ఒక 35 సన్నగా దాకా ఉంటాయి ఇవి. సో ఎందుకంటే ఏదో చిన్న చిన్న వ్యాపారం చేసుకుందాం అనేసి కొన్ని మేకలు కొన్ని గొర్రెలు అవి ఇవి కొంటాను, ఓకేనా. సో ఎక్కువ రోజు ఏమి ఉంచాలే, కొన్ని రోజులు ఉంచుడు కొన్ని రోజులు తీసేసుడు అంతే, ఓకేనా. సో ఈరోజు వచ్చేసి ఒక బ్రదర్ అయితే కామెంట్ మన అదే వాట్సాప్లో ఒక మంద అయితే అడగడం జరిగింది. సో అది ఆయన ఏం అడుగుతుంది ఏందనేసి ఒకసారి ఆయన మాటలు అయితే విందాం, ఓకేనా.
అన్నా, నిన్న నైట్ గొర్రె ఈనింది. పిల్లని మాత్రం పాలు తాగనిస్తలేదు, దగ్గర రానిస్తలేదు అన్న. ఏదైనా మందు ఉంటే చెప్పన్నా.
సో విన్నారు కదా. సో అది విషయం అనేది సో అతను ఒక్కనికే ఉండదు, సో చాలామందికి ఉంటుంది, చాలామంది అయితే దాన్ని ఫేస్ అయితే చేయాల్సి ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే గొర్రె చీకట్లో కట్టేస్తారు, రాత్రి చీకట్లో కాస్తే జల్దీ కట్టేసి అదే మరుగుతుంది అనేసి. సో చీకట్లో అయితే కట్టేయడం జరుగుతుంది, లేదంటే ఏదైనా గూడు కిందనో ఏదైనా వేసేస్తారు ఇక. సో అలా వివిధ విధ రకాలు చేస్తూ ఉంటారు, మేక కానీ గొర్రె కానీ మరగకుంటే, ఓకేనా. సో ఇప్పుడు దీనికి మనం మందు అయితే చెప్తున్నాను, ఓకేనా, అది మంచిగా అయినండి. సో మందు వచ్చేసి ఇదండి. సో దీనికి మొత్తం ముళ్ళు ముళ్ళే ఉంటాయి, సో ఆకు కూడా ముళ్ళే ఉంటాయి, అండ్ దీని ఏదైతే కొమ్మ ఉంటుందో సో కొమ్మ కూడా ముళ్ళే ఉంటాయి. సో దీన్ని అనేది ఒక మనము కొద్దిగా ఇట్లా నలుస్తాం కదా, సో కొద్దిగా నలిచినాక అది మొత్తం పసుపు పసుపు వాసన అయితే రావడం జరుగుతుంది. సో ఇది అయినా కానీ దీని ఏరైనా కానీ దీని కింద ఏదైనా కానీ, ఓకేనా. సో మొత్తం పసుపు పసుపు రావడం అయితే జరుగుతుంది. సో ఇది దీని యొక్క వాసన మనం ఏదైతే గొర్రె మరగలేదో సో ఆ గొర్రెకి మనము దీన్ని నలిసి ఈ ఆకు అయితే నలిసి దాన్ని మూతి కాడ పెట్టాలి. అంటే ఒక 2 రోజులు పెట్టినా సరిపోతుంది, ఒక్క రోజులో కూడా కొద్దిగా కంట్రోల్ అవుతుంది. కానీ 2 రోజులు పెట్టండి బ్రదర్, ఎందుకంటే అన్నీ ఒకటేసారికి పని అయితే అంటే కొద్దిగా కొన్నిటికి వీలు కాదు, ఓకేనా. సో ఎందుకంటే కొన్ని పిరికి గొర్రెలు ఉంటాయి, కొన్ని బాగా. మీకు ఒక విషయం అడగాలి. సో మన ఏంటంటే ఇక్కడ లైక్లు ఏమో తక్కువ వేస్తున్నారు, సో వాట్సాప్లో ఏమో మెసేజ్లు ఏమో ఎక్కువ చేస్తున్నారు. ఏంది బ్రదర్ ఇది? సో మీరు లైక్లు వేస్తేనే కానీ నాకు కూడా సపోర్ట్ ఉండేది. సో వాట్సాప్లో ఏమో 100 మంది ఇట్లా మనకు మెసేజ్ చేస్తే ఈడ లైకులేమో 50, 60, 30 అంతేనా బ్రదర్? ఏంది బ్రదర్ ఇది? మీ మంచి కోసమే నేను చెప్పేది. అందరు ఇట్లా చెప్తారా? సో మీ పక్క పొన్న ఉన్న వాళ్ళు కూడా ఇట్లా చెప్పారు, ఎందుకంటే వాళ్ళకు కూడా కొన్ని తెలిసి ఉంటాయి. కొందరికి తెలిసినా కానీ వాళ్ళు మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయరు, చెప్పరు అనమాట. దాని గురించి దాచి పెడతారు. సో నేను ఎందుకంటే మనం తెలిసి మనము మన కడుపులో దాచుకొని ఉండు ఎందుకు? ఎందుకంటే నలుగురికి మంచి కోసమే కదా, ఏమైనా చెడు కోసం అయితే కాదు కదా. సో అందుకే అని నేనైతే చెప్తున్నాను, కుల్ల కుల్ల అయితే చెప్తున్నాను, ఓకేనా? సో మీరు ఏదైనా కొంతమందికి నమ్మకం లేకపోవచ్చు ఈ అండ్ ఇప్పుడు జనరేషన్ ఉంది కదా, సో ఇప్పుడు జనరేషన్లో కొంతమంది నమ్మరు ఇసుంటివి. కాకపోతే ఇదే నిజం బ్రదర్. అప్పటి కాలంలో రాజులు, యువరాజులు, యువరాణులు వాళ్ళు ఈ యొక్క మందుల వల్లనే వాళ్ళు పవర్ ఉంటుండే, వాళ్ళకు ఒక అవగాహన అయితే ఉంటుండే. ఇప్పటికైనా చాలా ముసలోళ్ళు వాళ్ళని చూడండి, సో వాళ్ళకు ఒక ఏదో తెలిసిన ఫీలింగ్, వాళ్ళు చెప్పిన మాటలు మనకు ఏదో అర్థం చేసుకోవాలన్నట్టు ఉంటుంది, ఓకేనా? సో మరి మీరు అనుకుంటవచ్చు ఈ అన్న ఒక మందులు వాడినారు అంటే చాలామంది వాడినారు. సో మీకు ఇంకొక వీడియో అయితే చూపిస్తాను. సో మొన్న ఏదంటే మనము పొగ పెట్టాలన్న చూడు, సో ఆ పొగ పెట్టాలన్న దాన్ని కూడా మీకు చాలామంది వాడారు. ప్రస్తుతానికి మీకు ఒక వీడియో అయితే చూపిస్తాను, చూడండి.
హలో అన్నా, అన్నా కాళహస్తి చంద్రారెడ్డినా. ఈరోజు రెండో రోజు చేస్తా ఉన్నాను చూడండి, పొగ రెండో రోజు చేస్తా ఉన్నాను.
చూసారు కదా, సో ఇది ఆంధ్ర సైడు, మన ఆయన అన్న పేరు వచ్చేసి చంద్రారెడ్డి అన్నమాట. సో చంద్రారెడ్డి అన్న అయితే మనం చెప్పిన ప్రతి ఒక్క మందు అయితే వాడడం జరుగుతుంది. అండ్ ఆ ఏరియాలో ఏవైతే మందులు ఉంటాయో సో ఆ మందులు కూడా మనకు ఫోటో ద్వారా, వాట్సాప్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇవి ఏమైనా పనికి వస్తుందా అనేసి చాలా మందులు అయితే పంపిస్తుంటాడు. కొన్ని పనికి వస్తాయి, కొన్ని పనికి రావు అనేసి నేనైతే ఆయనకు రిప్లై ఇస్తూ ఉంటాను, ఓకేనా? సో మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను ఉంటా, మీ నాగరాజ్. బాయ్ బాయ్, టాటా. వర్షం కూడా వచ్చేటట్టు ఉంది.